Hey guys, welcome back to my YouTube channel. So నేను zudioలో shopping చేశానని మీ అందరికీ తెలుసు. ఒకవేళ వీడియో చూడకపోతే కింద ట్యాగ్ చేస్తాను, చూడండి అందరూ. అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఈ వీడియో ఏంటి అంటే నేను zudioలో shopping ఏమేమి చేశాను, ఏమేమి కొన్నాను అండ్ ప్రైస్ ఎంత పడింది అని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. యాక్చువల్లీ ప్రైస్ అనుకుంది మేము ఒకటి, కానీ అక్కడికి వెళ్ళాక అయ్యింది ఇంకోటి. యా, నాకైతే అఫోర్డబుల్ అనిపించింది, ఎందుకంటే మేము అనుకున్న దానికంటే ప్రైస్ తక్కువే పడింది నాకు. సో ఈ వీడియోలో నేను ఏమేమి కొన్నానని మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ అమేజింగ్ ప్రిటీ టాప్. ఇది ఆన్లైన్లో మ్యాక్సిమం 600 to 800 ఉంది, కానీ నాకు 300కే వచ్చింది. లిటరల్లీ చాలా అంటే చాలా నచ్చింది. మీకు పైన చూపిస్తాను, ఒకసారి చూడండి. నేను వేసుకొని ట్రై చేసింది. ట్యాగ్ కూడా అలా ఉంది. 300 అంటే నాకు చాలా వర్త్ అనిపించింది ఈ టాప్. యాక్చువల్లీ ఈ సేమ్ టాప్ నేను 2 పీసెస్ తీసుకున్నాను. నా సైజ్ వచ్చేసి ఎమ్, ఇంకోటి వచ్చేసి XL. 2 తీసుకున్నాను, ఒకటేమో నాకు, ఇంకోటేమో మా కజిన్కి అనమాట. సో యా, అండ్ సెకండ్ one వచ్చేసి టీ షర్ట్. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ కాస్ట్ వచ్చేసి, యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 200 ఉంది, బట్ 149 కాస్ట్. వర్త్ అనిపించింది. అండ్ ఇది కూడా క్లాత్, ఇది క్లాత్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. చాలా అంటే చాలా బాగుంది. టీ షర్ట్ నేను ఇంకోటి కూడా కొన్నాను, కానీ కలర్ వేరు, ఎందుకంటే నాకు బ్లాక్లో ఎక్కువ టీ షర్ట్స్ లేవు అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువే కదా అని ఇంకోటి తీసుకున్నాను. సో ఇది కూడా 199 ఉంది యాక్చువల్ కాస్ట్, బట్ 149 కాస్ట్. బ్లాక్లో అయితే క్లాత్ నిజంగా చాలా బాగుంది. వాష్ చేసినా ఇవి ఇలానే ఉంటాయి అనుకుంటున్నాను. చూద్దాం మరి ఒకసారి ట్రై చేసి. Yeah, amazing. Last one ఏంటి అంటే, నేను అన్నీ ఆల్మోస్ట్ టాప్స్ టీ షర్ట్సే కొన్నాను. నా దగ్గర కూడా అవే ఉన్నాయి ఎక్కువ. అదేంటో నేను లేట్గా వెళ్ళడం వలన, ఎందుకంటే zudioలో ఆఫర్ స్టార్ట్ అయ్యి చాలా డేస్ అయింది, సేల్ నడుస్తూనే ఉంది. అండ్ లేట్గా వెళ్ళినందువలన నాకు నేను నా సైజు ప్యాంట్స్ ఏవి నాకు దొరకలేదు. చాలాసేపు సెర్చ్ చేసి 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 జీన్స్లో చూశాను, నార్మల్ ప్యాంట్స్లో చూశాను, ఏవి నా సైజులో అసలు దొరకలేదు. ఫైనల్గా ఒకటి దొరికింది. అది ట్రైల్ వేసాక యా it's okay, బాగుంది అనిపించింది. మీకు పైన చూపిస్తాను, ఒకసారి చూడండి ట్రైల్ వేసింది. సో ఇదే ఆ ప్యాంట్.
నా సైజు 28. కాస్ట్ వచ్చేసి 800 ఉంది దీని మీద, బట్ ఇది 500, 499. టీషర్ట్ మీద నేను చూపించాను కదా ఇందాక గ్రీన్ టీషర్ట్, ఆ టీషర్ట్ మీద నేను పేరప్ చేశాను. అది చాలా బాగా అనిపించింది, అందుకు తీసేసుకున్నాను ఏం ఆలోచించకుండా. ఎందుకంటే నేను ప్యాంట్స్, నా దగ్గర ప్యాంట్స్ కూడా ఏమీ లేవు. యా, వాష్ చేశాక క్లాత్ బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఫైనల్గా నేను కొన్న 2 టాప్స్ అండ్ 2 టీషర్ట్స్, ఈ ప్యాంట్కి అయిన ప్రైస్ వచ్చేసి 1400. నేను ఆల్మోస్ట్ 1500 are 1600 అవుతుంది అనుకున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అంత అవ్వలేదు. అండ్ నా దాంతో కలిపి మాత్రమే అయ్యింది అయితే 1100. అండ్ మా కజిన్కి తీసుకున్న దాంతో కలిపి అయితే 1400 అయ్యింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అఫోర్డబుల్ ప్రైజెస్కి వస్తాయని, బట్ వచ్చాయి. I'm so happy for that. Almost అక్కడ నా సైజులు ఏవి లేవు, చాలా తక్కువ ఉన్నాయి. అండ్ మా ఫ్రెండే ఎక్కువ shopping చేస్తుంది, తనే ఎక్కువ తీసుకుంటుందేమో అనుకున్నాను. లాస్ట్కి చూస్తే చివరికి ఆమె తక్కువ తీసుకుంది, నేనే ఎక్కువ తీసుకున్నాను. నా సైజు లేకపోయినా నాదే shopping ఎక్కువైంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా అవుతుందని. అండ్ లాస్ట్ వన్ ఏంటి అంటే అజియోలో నేను కొన్ని టీ షర్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను, నా దగ్గర లేవు అని. సో అవి కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ DNMX. Cloth అయితే బాగుంది, బట్ వాష్ చేశాక ఎలా ఉంటుందో తెలియదు. యా, నేను చాలా డేస్ నుంచి కొన్ని టీ షర్ట్స్ యూస్ చేస్తున్నాను, అవన్నీ వాష్ చేశాక అలానే ఉన్నాయి. అంటే ఏం క్లాత్ మారిపోవడం, చేంజ్ అవ్వడం, ఏమైనా డ్యామేజ్ రావడం అలా అయితే ఏం రాలేదు. నా దగ్గర ఉన్న టీ షర్ట్స్ ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి. సో అందుకే మళ్ళీ కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసి పర్పుల్. ఇవన్నీ నేను ఆఫర్లో కొన్నాను. కాస్ట్ వచ్చేసి 75 to 90 అలా ఉన్నాయి, అందుకు తీసుకున్నాను. ఇది కూడా DNMX. And ఇంకోటి లాస్ట్ వన్ ఏంటి అంటే సేమ్ అది కూడా పర్పులే, బట్ అది యూస్ చేశాను, అందుకు చూపించడం లేదు. అండ్ యా, ఇది నేను రీసెంట్గా నంద్యాలలో అన్లిమిటెడ్కి వెళ్ళాను అనమాట, అక్కడ తీసుకున్నాను. ఇది normal T shirt but nice. టీషర్ట్తో పాటు ఇంకో ప్యాంట్ కూడా తీసుకున్నాను, ఒకటి కాదు రెండు తీసుకున్నాను. ప్లాజోస్. క్లాత్ చూస్తుంటే మీకు అర్థమైపోతుంటుంది ఆల్రెడీ, బాగుంది. ఇవి కూడా తక్కువ ప్రైస్లోనే వచ్చాయి. ఇంకోటి వచ్చేసి వైట్, అది కూడా యూస్ చేశాను, అందుకే చూపించడం లేదు.
మీలో ఎంతమందికి shopping చేయడం అంటే ఇష్టం కింద కామెంట్ చేయండి అది కూడా. And thanks for watching this video. And మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. And don't forget to like, share, subscribe. Thank you.